ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని Denduluru నియోజకవర్గం ఎమ్మెల్యే chintamaneni prabhakar చేయి చాలా పెద్దదన్న టాక్ జోరుగా వినిపిస్తోంది. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ప్రజలకు మరింత చేరువ అవుతున్నారు. శ్రీరామనవమిని పురస్కరించుకుని కూడా అదే తరహాలో ఆయన తన దాతృత్వం చూపించారు. ప్రజలకు మెరుగైన సుపరిపాలన అందించేది రామరాజ్యమని, అటువంటి రామరాజ్యమే స్ఫూర్తిగా రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పాలన అందిస్తూ సీఎం చంద్రబాబు పరిపాలన కొనసాగిస్తున్నారని చెప్పి చింతమనేని తాను కూడా తన సుపరిపాలనలో భాగమయ్యారు. శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని Denduluru నియోజకవర్గంలోని పెదపాడు, పెదవేగి, Denduluru, ఏలూరు రూరల్ మండలాల పరిధిలోని గ్రామాల్లో గల దాదాపు 500 రామాలయాల్లో జరగనున్న శ్రీరామనవమి వేడుకల నిమిత్తం పానకం తయారీ కోసం తన వంతు సాయంగా పెద్ద ఎత్తున బెల్లాన్ని పంచారు. మొత్తం 8 టన్నుల బెల్లాన్ని చింతమనేని ప్రత్యేకంగా అనకాపల్లి నుంచి తెప్పించి దగ్గిరాల్లోని క్యాంపు కార్యాలయంలో కూటమి నాయకులతో కలిపి పంపిణీ చేయడం నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రంలో పెద్ద రికార్డుగా మారింది. ప్రత్యేకంగా కేటాయించిన ఆటోలు, జీపులు, కార్లు, వాహనదారులు బెల్లం ఆయా గ్రామాలకు చేరుకుని రామాలయాలకు అందించే విధంగా స్థానిక కూటమి నాయకులకు ప్రత్యేక బాధ్యతలు కేటాయించారు. ప్రతి రామాలయానికి 15 కేజీల బెల్లపు కుందె ఇవ్వాలని, భక్తులు ఎక్కువగా ఉండే ఆలయాలకు అదనపు బెల్లపు కుందెలను కూడా ఇవ్వాలని చింతమనేని సూచించారు. గత 5 ఏళ్లు వైసీపీ పాలనలో ప్రజలు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు అని, కూటమి ప్రభుత్వం వచ్చాక వారి కష్టాలు తొలగిపోయి జీవితాల్లో ఆనందాలు తిరిగి పొందుతున్నారని, వాటిల్లో భాగంగానే ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రజలు పండగలు కూడా ఎంతో ఆనందంగా ఘనంగా నిర్వహిస్తున్నారని, అందుకే తాను బెల్లాన్ని పంచుతున్నానని చెబుతున్న చింతమనేని చేతులకు ప్రజలు మురిసిపోతున్నారు.